అందరికీ నమస్కారం అండి ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్ ఈరోజు ఒక మంచి కుటుంబం కథ తెలుసుకుందాం వీడియో చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి లావణ్య లే ఎంతసేపు మొద్దు నిద్ర ఓ అరుపు అరిచింది అనసూయ గట్టిగా ఉండమ్మా లేస్తాను ఆదివారమే కదా ఇంకాసేపు పడుకోని సూర్యుడు వచ్చి గంట అయ్యింది బద్ధకం చాలు ఆయనకి పని పాట లేదు ఉదయమే వచ్చేస్తాడు ఆదివారం కాస్త లేటుగా రావచ్చు కదా బద్ధకంగా లేచింది లావణ్య ఏరా తమ్ముడు అప్పుడే మొదలుపెట్టేశావా బట్టలు మడత పెడుతున్న తమ్ముణ్ణి చూస్తూ అంది చాలే కూసేగాడిదొచ్చి మేసేగాడిదను చెడగొట్టినట్లు నువ్వు లేవడమే లేటు తమ్ముడితో వెటకారం ఒకటి తొందరగా బ్రష్ చేసి బజారుకు వెళ్ళి కూరలు తీసుకరా ఈరోజు వంట నీదే ఏం వండుతావో చూస్తాను అంది అనసూయ చూడు నానా అమ్మ అప్పుడే మొదలు పెట్టేసింది హా మధ్యలో మీ నాన్న వచ్చి తీర్పు ఇస్తారు పత్రిక పట్టుకుంటే రెండు గంటలు పడుతుంది గట్టిగా భర్తకు వినపడేలా అంది బిందు నీళ్లు వాటర్ ఫిల్టర్లో పోస్తూ ఏవోయ్ కాస్త కాపీ ఇస్తావేంటి ఏమీ విననట్లుగా పేపర్ పేజీ తింపుతూ అన్నాడు మూర్తి ఇప్పుడే కదా తాగారు కాసేపు ఆగండి లావణ్య బ్రష్ చేసుకొని కాఫీ కలపమ్మా అంది అనసూయ ప్రేమను జోడిస్తూ అబ్బా ఎంత చక్కగా చెప్పావు తల్లి కూతురు కాలేజీకి వెళ్ళి చదువుకొని అలసిపోయి వస్తుందని లేదు కాసేపు పడుకుంటే చూడలేవు లేపేస్తావు లేచిన కోపం ఇంకా అలానే ఉంది లావణ్యకు నానా నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది రీఛార్జ్ చేయాలి ఆర్డర్ వేసింది లావణ్య అత్తగారింటికి వెళ్ళవలసిన దానివి రీల్సు యూట్యూబులంటూ కాలక్షేపం చేయడం మంచిది కాదు అని మొదలుపెట్టి గద్దించింది అనసూయ చూడు డాడీ పనులు నేర్చుకోవడానికి చాలా టైం ఉంది కదా అయినా ఫోన్ ఆన్ చేస్తే చాలు యూట్యూబ్ చూస్తూ వంటలు చిటికెలో చేసేయచ్చు అమ్మకు ఏం తెలుసు అనసూయ చిన్నపిల్ల నేర్చుకుంటుందిలే కాస్త సముదాయిస్తున్నట్లుగా అన్నాడు మూర్తి అది అలా చెప్పు అమ్మకి నాను సపోర్టుతో లావణ్యలో ధైర్యం పెరిగింది ఇలాగే వెనకేసుకారండి అక్కడికి మీరు మంచివాళ్ళు నేను పని చెప్పి చెడ్డదాన్ని రేపు అత్తవారింటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మ ఏం నేర్పింది నువ్వేం నేర్చుకున్నావు అని ఆడిపోసుకుంటారు డాడీలను ఏమీ అనరు అంటూ సీరియస్గా అక్కడి నుండి లేచి లోపలికి వెళ్ళిపోయింది అనసూయ స్టీల్ గిన్నెలో కూర వండితే రుచి రాదు సరికదా గిన్నె మాడిపోతుంది ఆ కుక్కర్ ఫాన్ తీసుకో రుచిగా వస్తుంది ఉప్పు కారం చూసుకొని వెయ్యి నువ్వు వంట ఎలా వండుతావు తినగలమా లేదా అని మీ నాన్నగారు మనవైపే చూస్తున్నారు అంది అనసూయ లావణ్యకు వంటలో మెలుగువలు నేర్పుతూ అమ్మా వంట చేయమన్నావు చేస్తాను కానీ ఉప్పు కారం వేయడం నా వల్ల కాదు నువ్వే వేసుకో ఆ టైముకు పిలుస్తాను ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుందని నాకు భయము మోహమాటం లేకుండా చెప్పింది లావణ్య కుదరదు నువ్వే చూసుకొని వెయ్యి నిక్కచ్చిగా చెప్పింది అనసూయ బజార్ నుండి తీసుకొని వచ్చిన కూరలు అన్నీ వేరుచేసి ఫ్రిజ్లో పెట్టేందుకు కవర్లో సర్దుతున్న శ్రీకాంత్ తలపై మొట్టికాయ ఇచ్చుకుంది లావణ్య బ్రదరు కూరలు సర్దడం కూడా ఓ ఆర్డే నాకు నీ స్థాయి నుంచి వంట చేసే స్థాయికి ప్రమోషన్ ఇచ్చారు మన అమ్మగారు ఆ కరివేపా కాకులు అన్నీ వలిచి కడిగి ఆరబెట్టి గిన్నెలో పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టు కాస్త విటకారంగా అంది లావణ్య తల తడుముకుంటున్న తమ్ముడితో కూర కాగానే కొబ్బరికాయ పచ్చడి కానీ సోరకాయ పచ్చడి కానీ చేయి కాస్త తొందరగా చేయడం నేర్చుకో ఇందాక ఇచ్చిన కాఫీ మీ నాన్నగారికి కిక్కు ఇవ్వలేదట కాస్త వేడిగా పెట్టి మరోసారి ఇవ్వు అంది లావణ్యతో అనసూయ అమ్మ వంట అవుతున్నప్పుడు కాఫీలు గీఫీలు కుదరవు వంటే పెద్ద ప్రాసెస్లా ఉంది చిరాగ్గా అంది లావణ్య ఇప్పుడు తెలుస్తోందా నేను వండుతున్నప్పుడు వడియాలు వేయించు అప్పడాలు వేయించు కాస్త పాలు వేడిగా ఇస్తే ఓట్స్ వేసుకొని తింటాము అని మీరు అడిగినప్పుడు లేదా అప్పుడు మీరు అడిగినవన్నీ నేను చేసి పెట్టలేదా అంటూ వండింట్లోకి వచ్చింది అనసూయ వీపు మీద గట్టిగా దెబ్బ పడడంతో ఎడమ చేతిలోని గరిట కిందపడి కుడి చేతితో వీపు రాసుకుంటూ ఉలిక్కిపడి వెనక్కు తిరిగి చూసింది లావణ్య ఏం చేస్తున్నావు పులుసు ఎలా ఉందని అరచేతిలో వేసుకొని రుచి చూస్తున్నావా ఇంతకుముందు కూడా చూశాను ఉడుకుతున్న కూర ముక్క తీసుకొని నోట్లో వేసుకున్నావు అంది అనసూయ అది అది ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాను వీపు రాసుకుంటూ అంది లావణ్య లావణ్య అది చాలా తప్పు అలా రుచి చూడడం పద్ధతి కాదు లావణ్య అంచనగా చూసుకొని వేసుకోవాలే కానీ ఇలా రుచి చూడకూడదు రేపు మడిగా వంటలు చేసుకోవలసి రావచ్చు ఉపవాసం ఉండి రావచ్చు అయినా ఒక్కరికి వడ్డించేది మనం ఎంగిల్ చేయకూడదు ఉప్పు ఎక్కువ అవని తక్కువ అవ్వని పని మీద దృష్టి పెట్టి చేస్తే అన్నీ బాగానే ఉంటాయి అర్థమైందా కాస్త గట్టిగానే కళ్ళు ఎర్ర చేసింది అనసూయ ఆ దెబ్బకు వంట మధ్యలోనే వదిలేసి మంచంపైకి వెళ్ళి మూడు అంకె వేసి పడుకుంది లావణ్య లావణ్య రేపు నా బర్త్డే సాయంత్రం మనం కొలిక్ సందరము డిన్నర్కు వెళ్దాము నువ్వు తప్పక రావాలి అంది స్మిత ఆఫీస్ మెట్లు దిగుతూ లేదే నాకు కుదరదు ఇంటికి వెళ్ళాలి అమ్మ ఒప్పుకోదు ఓ పద్ధతి పాడూ లేదు అంటూ చంపుకని తింటుంది చిరాకుగానే అంది లావణ్య అలా అంటావేంటే ఆశ్చర్యంగా అంది స్మిత నిజమేనే ఇంటర్ వరకు ఏమీ అనలేదు కానీ డిగ్రీకి వచ్చిన దగ్గర నుండి అది చేయి ఇది చేయి అని ఒకటే గోల రేపు అత్తవారింటికి వెళ్ళాక ఇలా ఉండాలి అలా ఉండాలి పనులన్నీ వచ్చి ఉండాలి అంటూ ఆ ఉండాలి అనే దగ్గరే ఉండిపోయింది మా అమ్మ అంది నిట్టూరుస్తూ ఇప్పుడు ఎలా ఉన్నామో పెళ్ళైన తర్వాత కూడా అలానే ఉంటాం మార్పు ఏముంటుంది అంది స్మిత ఏమో తల్లి జుట్టు విరబూసుకొని ఉండకు ఎదురు సమాధానాలు చెప్పకు అంటూ రోజు నాకు క్లాసులు తీసుకుంటుంది పాతకాలపు మనిషిలే మా అమ్మ కన్నీళ్లు బయటకి తొంగి చూస్తున్నాయి రావాలా వద్దా అన్నట్లు లావణ్యకు మా అమ్మమ్మ కూడా ఇంతేనే కాసేపు ఫోన్ మాట్లాడినా సరే గంటల కొద్దీ ఫోన్ మాట్లాడుతున్నావు ఫోన్ ఎప్పుడలా చేతిలోనే ఉండాలా పెద్ద కావలసిన దానివి అంటూ నా మీద ఫైర్ అవుతుంది చూసి చూసి గట్టిగా ఇచ్చేశా బరాబర్ ఇలానే ఉంటానని చెప్పా మళ్ళీ నా జోలికి రాలేదు అయినా ఎంతసేపు మనమే నేర్చుకోవాలా మనకు వచ్చే మొగుళ్ళు ఏమీ నేర్చుకోరా స్నేహితురాలి బాధని తన బాధగా భావించి ఉక్రోషంగా అంది స్మిత వియ్యాల వారికి పండగకు రమ్మనమని ఆహ్వానిస్తూ అమ్మాయిని ఓ నాలుగు రోజులు ముందుగా పంపుమని వారం క్రితమే ఫోన్ చేసి అడిగాడు మూర్తి అబ్బాయి ఉద్యోగరీత్యా వేరే ఊరికి అమ్మాయి పెళ్లి జరిగి అత్తవారింటికి వెళ్ళినా ప్రతిరోజు ఫోన్ చేస్తూనే ఉంటుంది ఇద్దరు నుండి ఫోన్ రావడం మానదు అత్తవారింటికి కూతుర్ని పంపి మూడు నెలలవుతుంది కొత్త బియ్యాల వారు పండక్కి వస్తారని కందిపొడి గోంగూర పచ్చడి దోసకాయ ఆవా సిద్ధం చేసి జంతికలు చేగోడీలు సున్నుండలు అంటూ పిండి వంటల చిట్టా సిద్ధం చేసి రోజుకో ఐటమ్స్తో హడావుడి పడుతుంది అనసూయ ఏమండి రెండు రోజులుగా లావణ్య ఫోన్ చేయలేదు రోజూ చేసేది ఏమయ్యిందో ఏమిటో మధ్యాహ్నం నుండి రాత్రిలోగా ఓ ఇరవై సార్లు అని ఉంటుంది భర్తతో అనసూయ అంతలో చప్పుడు విని ఏమండి మీ ఫోన్ రింగ్ అవుతుంది చూడండి అంది అల్లుడికి ఏవో పనులు ఉన్నాయట అందువలన పండుగకు రావడం కుదరదని కోడల్ని కూడా పంపడం లేదని వియ్యంకుడి ఫోను ఎందుకు రావడం లేదో ఏం జరిగిందో పెళ్ళంటే రెండు కుటుంబాల కలయిక ఒకరింటికి ఒకరు రాకపోకలు సాగించాలి బంధాలు అనుబంధాలు అప్పుడే ఏర్పడేది ఆచారాల్ని సంప్రదాయాల్ని గౌరవించాలి కదా వాళ్లకు కుదరకపోతే కనీసం అమ్మాయిని పంపవచ్చు కదా అనసూయ ఆలోచనలు పరిపరి విధాలుగా పరిగెడుతున్నాయి ఏమీ తినబుద్ధి కావడం లేదు అలా కూర్చుండిపోయింది ట్రింగ్ ట్రింగ్ ఫోన్ రింగుతో ఒక్క ఉదుటున వెళ్ళి ఫోన్ అందుకుంది అనసూయ పండక్కు సెలవు పెట్టి ఇంటికి వస్తాను మిమ్మల్ని అక్కను చూసి చాలా రోజులవుతుంది అక్క బావ ఎప్పుడు వస్తున్నారు లేదంటే నేను వెళ్ళి తీసుకుని రానా ఎలా చేయను చెప్పు అని కొడుకు ఫోను నాన్నగారికి ఇస్తున్న మాట్లాడు అంటూ మూర్తికి అందించింది ఫోను అనసూయ సూర్యుడికి పని పాట లేదు ప్రొద్దున్నే వచ్చేస్తాడు అన్న లావణ్య మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ అన్యమనస్కంగానే మంచంపై నుండి పైకి లేచింది అనసూయ ఏమండి అమ్మాయి పండక్కి ఎందుకు రావడం లేదో ఏమిటో మనం ఓసారి వెళ్ళి చూసొద్దామా అంది మూర్తితో అబ్బాయి వస్తున్నాడు కదా చూద్దాము నువ్వు అనవసరంగా ఆలోచనలు ఏమీ పెట్టుకోకు అయినా కొత్త అల్లుడు కూతురు పండగకు రాకపోవడం ఏమిటండి విడ్డూరం కాకపోతే పోని అల్లుడికి పని ఉంటే అమ్మాయిని తీసుకొని వెళ్ళమంటే తీసుకొని వద్దుము కదా నేను ఫోన్ చేద్దామంటే ఏ పనిలో ఉంటుందో అదేం చేస్తుందో కదా అని చేయడం లేదు రాత్రంతా ఆలోచనలతోనే గడిచిపోయింది అనసూయకు నిద్ర లేవగానే అబ్బాయికి కాల్ చేద్దామని ఫోన్ అందుకుంది లావణ్య నుండి మెసేజ్ ఆత్రముగా ఓపెన్ చేసింది అనసూయ అమ్మ నేను పండుగకు రావడం లేదని దిగులు పడుతున్నావా అయినా నీ దగ్గరకు ఎప్పుడు వస్తే అప్పుడే పండుగ కదా అమ్మ ముందుగా నీకు మనస్ఫూర్తిగా సారీ చెప్పాలి అప్పట్లో ప్రతిరోజు కాలేజీ నుంచి రాగానే అది చెయ్యి ఇది చెయ్యి అంటూ ఏదో ఒక పని చెప్పేదానివి ఇక ఆదివారం వస్తే చాలు నా చేత తమ్ముడి చేత ఇంటి పని వంట పని అంతా చేయించేదానివి ఎవరూ తోడు లేకుండా బజారుకు పంపించి కూరలు తీసుకురమ్మనేదానివి వంకాయలు మెత్తగా ఉండాలి గట్టిగా ఉంటే గింజలు ఉంటాయి దొండకాయలు గట్టిగా ఉండాలి అంటూ నువ్వు చెప్పి పంపిస్తూ ఉంటే నేను చాలాసార్లు నిన్ను తిట్టుకునేదాన్ని ఇంత చాదస్త బొమ్మ ఎక్కడా ఉండదని అసలు ఆదివారం వస్తుందంటేనే విసుగ్గా ఉండేది పాలు పొంగిపోతూ ఉంటే నువ్వు అరిచే అర్పులకు కూర మాడకుండా ప్రతిక్షణము నువ్వు చేసే హెచ్చరికలకు చిరాకు వేసి నీ మీద చాలాసార్లు అరిచేదాన్ని నేను తమ్ముడు కూడా నువ్వు రాక్షసివంటూ మాట్లాడుకునే వాళ్ళము నాన్న మధ్యలో మాకు సపోర్టు చేస్తూ ఉంటే మీరు మధ్యలో మాట్లాడకండి అంటూ నువ్వు నాన్నను నోరు మోయిస్తూ ఉంటే అమ్మకన్నా నాన్న చాలా మంచివాడని మాకు ఆ రోజుల్లో అనిపించేది అమ్మా ఇప్పుడు నీకు రెండు చేతులు ఎత్తి ముక్కాలనిపిస్తుంది అత్తగారింటికి వచ్చిన తర్వాత ఉద్యోగంతో పాటు ఆఫీస్ నుండి రాగానే నేనే అందరికీ కాఫీ పెట్టి ఇవ్వాలి రాత్రి వంటింటి డ్యూటీ నాదే వంట లేదా టిఫిన్ రకరకాల చట్నీలు చేసి పెట్టడం వంటిల్లంతా నీటుగా సర్దడం ఈ ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా నీ నుండే ఈ పనులన్నీ నాకు చాలా సులువుగా ఉన్నాయమ్మా ఎక్కడ ఏమీ తడుముకోకుండా అవలీలగా నేను పనులు చేస్తూ ఉంటే మా అత్తగారు ఆశ్చర్యపోతూ ఈ రోజుల్లో పిల్లలకు కాఫీ కలపడం కూడా రాదు మీ అమ్మగారు పనులన్నీ ఎంత బాగా నేర్పించారు అంటూ ప్రతి నిమిషము నిన్ను పొగుడుతూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఎంతో గర్వంగా ఉంది అమ్మ నువ్వు ఒక గురువుగా ఇంటి పని వంట పనే కాదు ఒంటరిగా వెళ్ళి సామాన్లు తీసుకురావడం నిర్ణయాలు తీసుకోవడం ధైర్యంగా ఉండటం సమాజంలో ఎలా మెలగాలి ఎలా ఎదగాలి అన్నీ నేర్పావు నా కూతుర్ని కొడుకుని ఎవ్వరూ ఒక మాట కూడా అనడానికి అవకాశం లేకుండా పెంచుతాను అని నువ్వు నాన్నతో అంటున్నప్పుడు నీ మనసు ఎంతో కఠినము అనుకున్నాము కానీ ముందు చూపుతో నాకు తమ్ముడికి నువ్వు నేర్పిన పనులు అలవాటు చేసిన ఓర్పు తలుచుకుంటూ ఉంటే ఇప్పుడు అనిపిస్తుందమ్మా నువ్వు మా భవిష్యత్తును ముందుగా చూశావేమో అని అప్పుడు బాధగా అనిపించిన విషయాలు ఇప్పుడు ఆనందాన్ని ఇస్తున్నాయి ప్రతి పని ఒక ఎంజాయ్మెంట్లా ఉంది నాకు స్కూలు కాలేజీల్లో నేర్చుకున్న చదువు కన్నా నీ ఒడిలో నేర్చుకున్న విద్య ఎక్కువ ఉపయోగపడుతుందంటే ఎంతో ఆనందంగా ఉంది తమ్ముడు నేను మాట్లాడుకునేటప్పుడు నీ గురించే ఎక్కువగా మాట్లాడుకుంటాము అప్పటి మా ఆలోచనలన్నీ తప్పని ఇప్పుడు అర్థమవుతుంది నేర్చుకుంటే అన్నీ వస్తాయి అంటూ నువ్వు కళ్ళు ఎర్ర చేసి నేర్పినా నేర్పడితనము ఇప్పుడు నా చేతుల్లో కనిపిస్తుంది ఇక అసలు విషయానికి వస్తే పండక్కి మా ఆడపడుచు ఆమె భర్త పిల్లలు వస్తున్నారు అత్తయ్య ఒక్కరే చేసుకోలేరు అందుకే మేము నాలుగు రోజులు ఆలస్యంగా వస్తాము తమ్ముడితో కూడా మాట్లాడాను మేము వచ్చే వరకు ఉంటానన్నాడు హ్యాపీయే కదా నిన్ను చూడాలని కొత్త కాపురంలో నా అనుభవాలన్నీ నీతో పంచుకోవాలని ఎంతో ఆతృతగా ఉందమ్మా మావారు అత్తమామలు నా పనితనాన్ని ఓపికని మెచ్చుకున్నప్పుడల్లా అత్తవారింటిలో మంచి పేరు తెచ్చుకోకపోయినా చెడ్డ పేరు తీసుకురావద్దని నువ్వు అన్నమాటలే గుర్తొస్తున్నాయి నాకు మరో జన్మంటూ ఉంటే మళ్ళీ నీకే పుట్టాలని కోరుకుంటూ అని తన కూతురు చెప్పడంతో చాలా సంతోషపడింది అనసూయ కథ సమాప్తం నచ్చితే లైక్ చేయండి అందరికీ ధన్యవాదములు